డోన్లోని భాష్యం ప్రైవేట్ స్కూల్ నిర్మాణం పూర్తి కాకముందే అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. దీనిపై చర్యలు చేపట్టాలని కోరిన ఎన్ఎస్యుఐ నాయకులు. నంద్యాల జిల్లా డోన్లోని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి కాకముందే అడ్మిషన్లను ప్రారంభించిన భాష్యం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఎన్ఎస్యుఐ నాయకులు డిమాండ్ చేశారు. డోన్లోని విద్యార్థుల తల్లిదండ్రుల నుండి మోసం చేసి వేలకు వేల రూపాయలు వసూలు చేస్తున్న భాష్యం స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్న ఎన్ఎస్యుఐ. డోన్ పట్టణంలో ప్రైవేట్ విద్యా సంస్థ అయిన భాష్యం స్కూల్ పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి కానప్పటికీ అడ్మిషన్లను ప్రారంభించడం పట్ల ప్రభుత్వ అధికారులు D E O, deputy D E O, Dhone M E O పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు తెలుగు విజయ్ కుమార్ అన్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా భాష్యం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వ్యవహరిస్తుందని, పూర్తి స్థాయిలో భవన నిర్మాణం కాకముందే అడ్మిషన్లు చేసుకోవడానికి వారికి ఎవరు అనుమతి ఇచ్చారని ప్రశ్నించారు. అయితే పూర్తి నిర్మాణం కాకుండానే అక్కడ తరగతులను నిర్వహించడం భవన నిర్మాణ దశలో ఉంది కనుక ప్రమాదాలు జరిగే అవకాశం.
ఈరోజు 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 నంద్యాల జిల్లాలోని డోన్ పట్టణంలో భాష్యం స్కూల్ దగ్గర మనం వచ్చాము. ఈరోజు ఎన్ఎస్యుఐ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము, భాష్యం స్కూల్కు ఎటువంటి రికగ్నైజేషన్స్ లేకన్నప్పటికీ అడ్మిషన్స్ చేసుకుంటూ స్కూల్ని నిర్వహించడానికి వాళ్ళకి ఎవరు పర్మిషన్స్ ఇచ్చారని చెప్పి మేము ఎన్ఎస్యుఐ తరఫున ప్రశ్నిస్తున్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు కావచ్చు, డిప్యూటీ DO Sudhakar Reddy గారు కావచ్చు, ఆయన ఇప్పుడు DO హోదాలో ఉన్నారు. ఆయనకు కూడా ఫోన్ చేసి అడిగినప్పటికీ వారు ఇచ్చే సమాధానం చాలా వినూత్నంగా ఉంది. వారు ఇక్కడ పర్మిషన్ తీసుకోలేదు, డైరెక్టు విజయవాడ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు, మాకు ఎటువంటి సంబంధం లేదనే విధంగా ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఈరోజు ఈ డోన్ మండలానికి సంబంధించి ఎంఈఓ గారు వారు పరిశీలించి ఇక్కడ స్కూల్కి ఏ విధమైన సేఫ్టీస్ ఉన్నాయి, ఆ స్కూలు ఏ విధంగా రన్ చేసుకోవచ్చు, దాని కెపాసిటీ ఎంత, దాని స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉండాలా, ఇక్కడ ఒక పేరెంట్స్ కమిటీ ఏర్పాటు చేశారా లేదా, వాళ్ళు ఏ విధంగా ఫీజులు కేటాయించారనే దాని మీద అన్నీ పరిశీలించినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ ఫైర్ ఫైర్ ఎక్విప్మెంట్స్ ఏది ఉన్నాయో లేవో చూసుకొని తర్వాత స్థానికంగా పోలీస్ స్టేషన్లో నో అబ్జెక్షన్ సర్టిఫికేటు, తర్వాత మున్సిపాలిటీలో శానిటైజింగ్ సర్టిఫికేటు, వీటన్నితో పాటు ఎంఈఓ గారు ఇక్కడ అర్హత గల ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారా లేదా అవన్నీ చూసుకొని ఇక్కడ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే వీటన్నిటికీ భిన్నంగా ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్న భాష్యం స్కూలు ఎటువంటి ప్రికాషన్స్ మెయింటైన్ చేయకోకుండా, ఎటువంటి ప్రభుత్వ నిబంధనలను మెయింటైన్ చేయకోకుండా, ప్రభుత్వ విధానాలకు పూర్తి వ్యతిరేకంగా ఇక్కడ స్కూళ్ళు నిర్వహిస్తున్నప్పటికీ ఈరోజు దీని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికైనా కానీ విద్యాధికారులు ఒకసారి మీరు మీ కుర్చీలని వీడి మీ కుర్చీల్లో మీరు పెవికి వేసుకొని కూర్చున్నారా అని మాకు ఒక అనుమానం ఉంది. దానిని మీరు వీడి కొంచెం బయటకు వచ్చి ఇక్కడ స్కూళ్ళలో ఏం జరుగుతుంది, ఇక్కడ విద్యార్థి జీవితాలతో విద్యార్థి తల్లిదండ్రులతో ఏ విధంగా ఈ కార్పొరేట్ సంస్థలు ఆడుకుంటున్నాయో మీరు చూడాలని చెప్పి ఎన్ఎస్ఐ తరఫున మేము కోరుకుంటున్నాము. ఒక్కసారి మీరు మీ ఆఫీసులను వీడి ఇక్కడ ఏం జరుగుతున్నాయి, ఇక్కడ వీరికి ఎటువంటి పర్మిషన్స్ ఉన్నాయి, ఇది సేఫ్టీనా కాదా, ఇవి గోడలు కొత్తగా కడుతున్నారు, ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఈరోజు జూన్ ప పద్నాలుగో తేదీ అయినప్పటికీ ఈరోజు ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యి రెండు రోజులైంది, అయినప్పటికీ ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. రేపొద్దున ఇక్కడ వచ్చే పిల్లలకి ఏ విధమైన కన్స్ట్రక్షన్లో లోటుపాట్లు జరిగి వాళ్ళ మీద ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత ఎవరు విద్యాధికారులు వహిస్తారా, లేదంటే ఈ కార్పొరేట్ సంస్థలు ఈరోజు ఉండి రేపు మాయమయ్యే ఈ కార్పొరేట్ సంస్థలు తీసుకుంటాయా? రేపొద్దున ఇక్కడ ఏదన్నా కానీ ఇన్సిడెంట్ జరిగితే దానికి పూర్తి బాధ్యత విద్యాధికారుల మీదే ఉంటుంది. మిమ్మల్ని విద్యాధికారులుగా ఎందుకు పెట్టారు? ఇక్కడ మీరు ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు లేవు ఉన్నాయో లేవో విద్యా సంస్థలు చూడడానికి మీరు పెట్టారు. కానీ మీరు చీరలలో కూర్చొని లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ మీరు చీరలు ఇడుచుకోకుండా ఆఫీసులు ఇడుచుకోకుండా ఆఫీసులో కూర్చునే కాదు. దయచేసి మీరు ఒకసారి ఈ వచ్చి విజిట్ చేసి ఇక్కడ ఏ విధమైన పర్మిషన్లు ఉన్నాయో చూడాలా. రేపొద్దున విద్యార్థులకు ఏదన్నా జరిగితే దానికి పూర్తి బాధ్యత విద్యాధికారులే వహిస్తారు. మేము దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము పోతాము. పోలీస్ సర్టిఫికేట్ లేకోకుండా ఈరోజు ఎటువంటి పర్మిషన్ లేకుండా వేలకు వేల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేస్తున్నారు. రేపు పొద్దున స్కూల్ మూసేస్తే ఆ ధనాన్ని ఎవరు ఇస్తారు? ఇది ఒక పెద్ద ఫోర్ ట్వంటీ కేసే, చీటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ రేపొద్దున డబ్బులు కట్టించుకుంటున్నారు. అనర్హత అర్హత లేకోకుండా వాళ్ళు ఎటువంటి డబ్బులు చెల్లించుకొని ఎటువంటి రిసిప్టు, నిజమైన రిసిప్ట్ లేకుండా ఏదో నామకే వాస్తే రిసిప్ట్లు మామూలు రిసిప్ట్లు ఇచ్చుకుంటా ఇక్కడ ప్రజల్ని మభ్యపెడుతున్నారు. వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు. వీటన్నిటి మీకు కనపడడం లేదా? పేపర్లలో మాత్రం రంగురంగు బిల్డింగ్లు వేస్తున్నారు, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక భాష్యం స్కూల్ అని ఒక బోర్డు కూడా లేదు. ఇంతవరకు ఈ బోర్డుకి రికగ్నైజేషన్ ఉంటే బోర్డు కూడా ఎందుకు ఏర్పాటు చేయలేదని అడుగుతున్నాం. ఎందుకంటే దీనికి పర్మిషన్ లేదు, బోర్డులు పెట్టే కూడా అర్హత లేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఎటువంటి బోర్డు కూడా ఏర్పాటు చేయకోకుండా స్కూళ్ళను నడిపే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అయితే ఈరోజు ఒక సామాన్యుడు ప్రశ్నిస్తే వాళ్ళని అక్రమ కేసులు పెట్టి లోపల పంపిస్తామనే విధంగా భయభ్రాంతులను గురి చేసి సామాన్యులు ఎవరైనా వస్తే ప్రశ్నించే విధంగా లేకోకుండా ఈ కార్పొరేట్ యాజమాన్యం వ్యవహరిస్తున్నప్పటికీ విద్యా అధికారులు మాత్రం నిమ్మకి నీరెత్తినట్లు వాళ్ళ వ్యవహారాలు పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా ఎన్ఎస్యుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రేపు మర్నాడులో ఖచ్చితంగా మీరు విద్యాధికారులు వచ్చి దీన్ని చూసుకోవాలా, లేదంటే చట్టపరంగా కోర్టులకు కూడా మేము పోయి దీని మీద కేసులు వేస్తామని చెప్పి ఎన్ఎస్యు తరఫున మేము హెచ్చరిస్తున్నాం. మీ విద్యాధికారుల పూర్తి బాధ్యత వహించాలా. రేపొద్దున ఏం జరిగినా కూడా చాలామంది వందకు పైన మంది ఇక్కడ అడ్మిషన్లు చేసుకున్నారు, వాళ్ళ భవిష్యత్ ఏమి, రేపొద్దున వాళ్ళకి ఇక్కడ స్కూళ్ళు ఎత్తేస్తే వాళ్ళ భవిష్యత్ ఏమి, దీని మీద మీకు ఎటువంటి బాధ్యత లేదా అని మేము విద్యాధికారులను మరోమారు ప్రశ్నిస్తున్నాం. ఇదే విధంగా నేను ఆర్జేడీ గారికి కానీ అడిగితే ఆయనకు కూడా నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, డిఈఓ గారు ఇచ్చారు, పర్మిషన్లు ఉన్నాయన్నారు, లేని పక్షంలో డిఈఓ గారిని కూడా సస్పెండ్ చేస్తామని చెప్పి మేము ఆర్జేడీ గారు చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళ మాట మీద కూడా మేము కట్టుబడి ఉన్నాం. మీరు ఇప్పటికైనా తక్షణం వచ్చి ఇక్కడ ఎటువంటి మ్యాపింగ్ చేయకోకుండా, స్కూల్కి ఎటువంటి మ్యాపింగ్ చేయకోకుండా మీరు వాళ్ళకి పర్మిషన్లు ఎట్లా ఇచ్చినారు? ఒకవేళ పర్మిషన్లు ఇచ్చి ఉంటే అవి తక్షణమే రద్దు చేసుకోవాలా? ఇది పూర్తి కన్స్ట్రక్షన్ అయ్యి వాళ్ళు చేసేంత వరకు మీరు దీని మీద బాధ్యత వహించాలా? లేని పక్షంలో ఎన్ఎస్యుఐ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసే కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఇప్పటికైనా ఈ స్కూళ్ళ కట్టుకొచ్చి ఈ గోడలు చూడండి, ఈ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు. పిల్లల జీవితాలు భవిష్యత్తులో నాశనం కాకోకుండా రేపొద్దున ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ముందస్తు చర్యలుగా ముందే మీరు చర్యలు తీసుకోండి. రేపొద్దున ఆకులు కాలినాక చేతులు సారీ చేతులు కనుక ఆకులు ఆకులు పట్టుకుంటే ఏం లాభం అనే విధంగా ఉండకోకుండా ముందే మీరు ఇక్కడ ఏదన్నా ఉంటే ముందే వచ్చి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. లేని పక్షంలో మేము ఎన్ఎస్యుఐ తరఫున ధర్నాలకి ఆందోళనకి సన్నద్ధం అవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాను. నా పేరు విజయ్ కుమార్, ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.